నంద్యాల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిందిగా మా ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి పరిశీలకులుగా వచ్చినటువంటి కల్పలత రెడ్డి గారు, అలాగే భూమా కిషోర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మన పార్టీ బలాబలాల్ని పెంచుకోవడం కోసం భవిష్యత్తులో ఏ విషయం మీదైనా సరే పార్టీ నిర్మాణంలో చురుకైన పాత్ర వహించే వాళ్ళందరినీ కూడా గుర్తించాలి, గౌరవించుకోవాలి. భవిష్యత్తులో వాళ్ళందరినీ గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో ఈ సంస్థాగత నిర్మాణంలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాల్సిందిగా అధిక మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఆదేశాలకు అనుసారంగా కమిటీలని ఏర్పాటు చేస్తూ ఆ కమిటీల నిర్మాణాన్ని కూడా ఒక టైం లైన్, ఒక డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా పార్టీ నిర్మాణం కోసం ఇవన్నీ కూడా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మరి పార్టీ యొక్క పునర్నిర్మాణంలో భాగంగా గతంలో కష్టపడి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని గౌరవిస్తూ కొత్తగా కొత్త నీరును కూడా ఎక్కియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బూతుల వారీగా, వార్డుల వారీగా, అలాగే మండల వారీగా నాయకుల్ని కూడా మళ్ళీ కొత్త వాళ్ళని చేర్చుకొని ఈ పార్టీని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని నంద్యాలలో ఎగిరే విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. మరి దానికి సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, అక్రమ కేసులు తర్వాత.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కొత్త పందానికి తెరదీసినారు. ఎప్పుడూ లేనటువంటి రాజకీయాలని ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకి సంబంధం లేకుండా, కుల మతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి, పేదవారందరికీ కూడా న్యాయం చేయండి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిన వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడా కూడా ఎవరికి ఏ వివక్ష లేకుండా ఈరోజు మేము పరిపాలించడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎంతో దారుణంగా ఆఖరికి రైతులను కూడా విడదీసి వీళ్ళు వైసీపీ పార్టీ రైతులు, వీళ్ళు వీళ్ళకి యూరియా వేయకూడదు, లేకపోతే నీళ్ళు నీళ్ళకి ఇబ్బంది గురి చేయాలి, లేకపోతే ప్రతి దాంట్లో కూడా ఈరోజు డీలర్లని కూడా పార్టీలు అంటించి, లేకపోతే అంగన్వాడీ వాళ్ళకి పార్టీలను అంటగట్టి, లేకపోతే ఈవెన్ ఆ గ్రూప్ పొదుపు గ్రూపుల వాళ్ళకి పార్టీలను అంటగట్టి ఈరోజు వాళ్ళని అందరినీ కూడా కేవలం డబ్బు ఆ అక్రమంగా సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళందరి పేరు చెప్పుకొని వాళ్ళ పోస్టులని ఈరోజు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి, నాయకుల మీద కూడా తప్పుడు కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి, ఈరోజు ఎప్పుడూ లేనటువంటి విధంగా అన్యాయంగా మహిళల మీద కూడా ఈరోజు అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఇంత దారుణానికి దిగజారుతున్నటువంటి ఈ పరిస్థితిలో పెద్దలందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, భూమి గుండ్రంగా ఉంటది, మళ్ళీ మాకు అవకాశం వస్తుంది. మాకు అవకాశం వచ్చిన రోజు మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సింది అధికారులు కూడా బాధ్యత వహించాల్సిన అవస- అవసరం వస్తుంది అని చెప్పి కూడా అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పెద్దలు చెప్పినారని చెప్పేసి మీ ధర్మానికి విరుద్ధంగా మీరు ఆ, వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారి నూటికి నూరు శాతం బాధ్యత వహించాల్సి వస్తుంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా దృష్టిలో పెట్టుకుంటామని చెప్పేసి కూడా ఈ రోజు అధికారులకు కూడా తెలియజేస్తున్నా. దయచేసి ఎక్కడా కూడా తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, తప్పు చేయని వారి మీద మాత్రం ఎటువంటి చర్యలకు పాల్పడినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని చెప్పి తెలియజేస్తాం.